Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కల్యాణ్ Pithapuram అసెంబ్లీ స్థానానికి జరిగే ఎన్నిక కోసం ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేశారు. తన జన సైనికులు, మిత్రపక్షాల కార్యకర్తలు భారీగా తరలివచ్చి నీరాజనం పడుతుండగా Pithapuram లో అంగరంగ వైభవంగా నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా ఎన్నికల కమిషన్కు విధిగా సమర్పించాల్సిన అఫిడవిట్లో చాలా విషయాలు స్పష్టంగా తెలియజేశారు. Pawan Kalyan క్రియాశీలక రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అధికార ప్రభుత్వం మొత్తం ఎనిమిది క్రిమినల్ కేసులు దాఖలు చేసింది. ముఖ్యంగా ఆయన ప్రజలను రెచ్చగొట్టేలా ఉద్రేకపూర్వకంగా ప్రసంగాలు చేశారనే ఆరోపణలపై ఈ కేసులు నమోదయ్యాయనేది తాజా సమాచారం. గత ఏడాదిన్నర కాలంలో ఆయనపై ఎక్కువ కేసులు నమోదు కావడం గమనార్హం. ఇక గత ఏడాది కాలంలో తన ఆదాయాన్ని కోట్ల రూపాయలుగా అఫిడవిట్లో పేర్కొన్నారు. అయితే ఇప్పటి వరకు సుమారుగా డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయపు పన్ను శాఖకు పన్ను రూపంలో చెల్లించినట్లు చూపించారు. తన ఆదాయమంతా సినీ పరిశ్రమ నుంచి వచ్చినట్లు పేర్కొన్నట్లు సమాచారం. ఇక గత ఐదేళ్ల కాలంలో భారీగా విరాళాలు ఇచ్చినట్లు తన అఫిడవిట్లో పేర్కొన్నారు. కౌలు రైతులు, భవన నిర్మాణ కార్మికులు, ఇతర బాధితుల కోసం కోట్ల రూపాయలు దానం చేసిన విషయం తెలిసిందే. ఆయన మొత్తంగా ఇరవై కోట్ల రూపాయలు డొనేషన్ల రూపంలో ఇచ్చాను అని ఎన్నికల కమిషన్కు దాఖలు చేసిన పత్రంలో పొందుపరిచారు. Pawan Kalyan ఎన్నికల కమిషన్కు సమర్పించిన ఆస్తులు, అప్పుల వివరాల ప్రకారం ఆయనకు నూట అరవై నాలుగు కోట్ల ఆస్తులు, అరవై ఐదు కోట్ల రూపాయల మేర అప్పులు ఉన్నట్లు ప్రకటించారు. గత ఐదు సంవత్సరాల్లో నూట తొంభై ఒక శాతం మేరకు సంపాదనకు సంబంధించిన వృద్ధి జరిగిందనే విషయం అఫిడవిట్లో స్పష్టమైందే.